ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 15వ తేదీ వీరికి ఏం జరగబోతుంది, అలాగే కొన్ని గ్రహాలు వీరికి అనుకూలంగా ఉన్నాయి, అవేమిటో పూర్తి అంశాలలో తెలుసుకుందాం. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. తులారాశి ఆగస్టు 15వ తేదీన గ్రహాల కదలికల్ని మిమ్మల్ని ఎలా మార్చగలుగుతుందో, అలాగే మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేవి ఈ వీడియోలో పూర్తిగా చూడండి. వీడియోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రవి, కుజుడు, శని మన జీవితంలో మార్పులు తెస్తుంది. వీరు ఎక్కడ ఎలా ఉంటారో అనే విషయాలు తెలుసుకుందాం. ఈ గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉంటుంది, పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు కూడా తెలుసుకుందాం. ముందుగా తులారాశి వారి వ్యక్తిత్వం, గుణగణాలు ఎలా ఉన్నాయి అనేవి తెలుసుకుందాం. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడూ అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. వీరి కళ్ళల్లో ఏదో శక్తి ఉంటుంది. తులారాశి వారికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా కష్టపడతారు. వీరు చిన్నప్పటి నుండి కష్టపడుతూనే ఉన్నారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. తులారాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వీరిపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వింటారు. తులారాశి వారు అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరు ఎవ్వరిని మోసం చెయ్యరు. కానీ రాశివారు మంచితనానికి వెళ్ళి వీరే మోసపోతారు. వీరు అందరినీ నమ్మడం వల్ల వీరు చాలా మోసపోతారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరూ వీరికి సహాయం చెయ్యరు. అలాగే ఇప్పటి వరకు పడ్డ బాధలన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు. అలాగే చంద్రుడు 4వ స్థానంలో ఉండడం వల్ల కుటుంబంలో సంతోషాలు, ఆనందాలు ఉంటాయి. ఇల్లు, వాహనాలు కొనుగోలు చేస్తారు. కానీ తొందరపాటు నిర్ణయాల వల్ల కొన్ని సమస్యలు వస్తాయి. కాబట్టి కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, లేదా మీ కుటుంబ సభ్యుల సలహా తీసుకోండి. అలాగే గురుడు 7వ స్థానంలో ఉండడం వల్ల కొత్త ఒప్పందాలు లాభదాయకంగా ఉంటాయి. వివాహ జీవితంలో ఆనందంగా ఉంటుంది. వ్యాపార భాగస్వాములలో బలపరుస్తారు. కానీ కొన్ని విషయాల్లో మోసపోతారు. మీకు తెలియకుండానే మోసం చేస్తారు. ఇలా మోసపోకుండా ఉండాలంటే ప్రతిరోజు ఉదయం దక్షిణామూర్తి స్తోత్రం వినండి. అలాగే బుధుడు 9వ స్థానంలో ఉండడం వల్ల విద్యార్థులు మంచి అవకాశాలు వస్తాయి. విదేశాల్లో చదువుకోవాలని అనుకునే వారికి అడ్మిషన్లు దొరుకుతాయి. ఆయురారోగ్యాలు కలుగుతాయి. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. తులారాశి వారికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి టెన్షన్ పడతారు. వీరికి ఇష్టమైన వారు ఏదైనా అంటే అప్పుడే బాధపడతారు. వీరికి తమ భాగస్వామి అంటే చాలా ప్రేమ ఉంటుంది. అలాగే కుజుడు 1వ స్థానంలో ఉండడం వల్ల ఆర్థిక విషయాల్లో, వ్యాపార విషయాల్లో చాలా మార్పులు కనిపిస్తున్నాయి. ఆగస్టు 15వ తేదీ మీ ఆర్థిక పరిస్థితి గురించి చాలా జాగ్రత్త ఆలోచించి ప్రణాళికలు వేసుకోండి. ముందుగా డబ్బు ఎలా ఖర్చు చేయాలి, ఏ విధంగా చేయాలి నిర్ణయాలు తీసుకోండి. తులారాశి వారికి ఆగస్టు 15వ తేదీ ఈ సమయం మీ సంబంధాలు, కెరీర్ మరియు ఆర్థిక విషయాల్లో కొన్ని సానుకూల మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. అయితే కొన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది. ఏంటంటే తులారాశి వారు ప్రేమలో మోసపోతారు. ప్రేమ జంట ఒకరు మోసం చేస్తారు. ఒకరు ఇష్టపడుతున్నారు అని తెలిసి మౌనంగా ఉంటారు. దానివల్ల ఇతరులు మోసపోతున్నారు. ఏదైనా మీ మనసులో ఉన్న విషయం చెప్పండి, కానీ మోసం చేయకండి. జీవితంలో ఇలాంటి పొరపాట్లు చేయకండి. అందులో తులారాశి వారు ఒకరినే ప్రేమిస్తారు. మానసికంగా చాలా బాధపడతారు. తులారాశి వారి ప్రేమ నిజాయితీగా ఉంటుంది, కానీ వారిని కొంతమంది మోసం చేస్తారు. అలాగే ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. గత సంవత్సరం నుండి ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఆగస్టు నెల నుండి వీరికి చాలా మార్పులు వస్తాయి. ఆదాయం అతిగా పెరుగుతుంది. ఆస్తులు వృద్ధి అవుతాయి. ఉద్యోగంలో పురోగతి మరియు వ్యాపారంలో స్థిరత్వం వల్ల మీకు స్థిరమైన ఆదాయం వస్తుంది. ఈ సమయంలో మీరు ఎక్కువగా పొదుపు చేయగలుగుతారు. దీనివల్ల చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారు పెద్ద వ్యాపారాల్లోకి వెళ్తారు. అలాగే వాహనాలు కొనుగోలు చేస్తారు. విలువైన ఆస్తులలో పెట్టుబడి పెట్టగలుగుతారు. కొత్త ఇల్లు కొనాలనుకునే వారికి లేదా ఇప్పటికే ఉన్న ఇంటిని మెరుగుపరుచుకోవడానికి ఈ ఆగస్టు నెల చాలా అనుకూలమైన సమయం. తులారాశి వారు తెలివైన పెట్టుబడులు పెట్టడం ద్వారా మరియు దీర్ఘకాలిక భద్రతకు ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా ఆర్థిక అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. తులారాశి వారు అగ్రిమెంట్స్, డాక్యుమెంట్స్లలో సంతకాలు చేసేటప్పుడు వీరు జాగ్రత్తగా వహించండి. కొన్ని తప్పులు జరిగే అవకాశం ఉన్నాయి కాబట్టి సరిగ్గా చదివి ఆలోచించి సంతకాలు చేయండి. ఇలా చేయడం వల్ల ఎలాంటి నష్టాలు జరగకుండా ఉంటుంది. తులారాశి వారికి మీ కెరీర్ విషయానికి వస్తే కొత్త అవకాశాలు వస్తాయి. అలాగే మీరు చేసే పనిలో విజయం సాధిస్తారు. శ్రద్ధ పెడితే చాలు, విజయం మీదే. మీకు తెలియని విషయాలు ఇతరుల వల్ల తెలుసుకొని మీరు ముందు అడుగు వేయండి. చేయడం ద్వారా మీరు ముందుకు వెళ్తారు. ఇలా చేయడం ద్వారా డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే తులారాశి వారు ఈ 2 రోజులు బయట వారితో ఆచితూచి మాట్లాడండి. ఎవరితో గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. మీ సంపాదన విషయాలు ఎవరికీ చెప్పకండి. దానివల్ల మీ పైన కుళ్ళు కుతంత్రాలు ఎక్కువగా పెరుగుతాయి. తులారాశి వారు శివుణ్ణి ఎక్కువ నమ్ముతారు కాబట్టి శుక్రవారం రోజున శివునికి జలాభిషేకం చేసి తెలుపు రంగు పుష్పాలను ధరించి బెల్లం ముక్క ప్రసాదం పెట్టండి. ఇలా చేయడం ద్వారా చిన్న చిన్న ఇబ్బందుల నుండి బయటపడతారు. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మీ జీవితంలో ఉంటుంది. ఇప్పటి నుండి మంచి రోజులు వస్తున్నాయి. తులారాశి వారిని పెళ్లి చేసుకున్న వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరికి చాలా ప్రేమ ఎక్కువగా ఉంటుంది. తులారాశి వారికి అప్పులు త్వరగా తీరాలంటే ఆవుకు కందిపప్పు, పెసరపప్పు రెండు కలిపి కాస్త బెల్లం కలిపి తినిపించండి. ఇలా చేయడం ద్వారా ఎంతో పుణ్యం లభిస్తుంది. సర్వదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి అప్పులు తీరుతాయి.